Hello everyone, welcome back to my channel. ఈరోజు నా పుట్టినరోజు అండి. నా పుట్టినరోజు అయితే హైదరాబాద్ నుంచి నా కొడుకు గిఫ్ట్ పంపించాడండి. నైటు 9 గంటలకు, కరెక్ట్గా 9 గంటలకు వచ్చింది. ఇదిగోండి గిఫ్ట్ కనపడుతుందా? అలాగే ఇప్పుడే జస్ట్ 15 మినిట్స్ అవుతుంది. మా పాప నెల్లూరులో ఉంటుంది. ఆ పాప గిఫ్ట్గా పంపించిందండి. అలాగే ఇవి కూడా చిన్న పాప పంపించిందండి. ఇవి కలిపి చిన్న పాప పంపించింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గిఫ్ట్లో ఏమున్నదో కూడా నేను ఇంకా చూడలేదండి. ఇప్పుడు నేను ఓపెన్ చేసి మీ అందరికీ చూపిస్తున్నాను, చూడండి. మనం ఎంత డబ్బు ఇచ్చినా కొనలేని వస్తువు అండి ఇది. నా కొడుకు పంపించాడంటే ఎంతో గ్రేట్ కదండి. అలాగే ఇది కూడా చూడండి ఎంత బాగుందో, ముద్దుగా ఉంది. ఎంత డబ్బు ఇచ్చినా కొనలేని వస్తువులు ఇవన్నీ కూడా. ఈ ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.
Please subscribe చేసుకోండి.